రాజకీయాల నుంచి తప్పుకొని బయటకు వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పినటువంటి విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆయన వెళ్ళిపోయాడే కానీ రాజకీయాన్ని మాత్రం వదులుకోలేకపోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆయన సలహాదారునిగా పనిచేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా వైజాగ్లో సిఐఏ సదస్సులో పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు చేసుకున్నాము అని ముఖ్యమంత్రి గారు మీడియా మిత్రులతో ప్రకటించిన తర్వాత విజయసాయి రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారికి సలహాలు ఇస్తూ, ముఖ్యమంత్రి గారు మూ మీరు పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు, రాష్ట్రంలో మీ పేరు చిరస్థాయిలో నిలబడిపోతా ఉంది, మీరు ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ వడ్డీ, ముఖ్యంగా ఈ పెట్టుబడులన్నీ ఎప్పుడు ఏం జరుగుతుందో ప్రజలకు తెలిసే విధంగా మీరు కమిటీని ఏర్పాటు చేయండి అని మరి ఏ పార్టీలో స్థానం లేనటువంటి విజయసాయి రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సలహా ఇచ్చారు. మరి ఈ సలహాను ముఖ్యమంత్రి గారు పాటించి మరి కూటమి డబుల్ ఇంజిన్ సర్కారుకు ఇష్టమైనటువంటి విజయసాయి రెడ్డి గారిని కమిటీ పెద్దగా పెట్టుకుంటారా, లేదంటే రాజకీయ సలహాదారుగా చెప్పినటువంటి సలహాను పాటించి ఒక కమిటీని ఏర్పాటు చేస్తారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారికి మోసం చేసి వెళ్ళిపోయినటువంటి విజయసాయి రెడ్డి మాత్రం ఇప్పుడు టీడీపీకి, బీజేపీకి, జనసేనకు బాగా కావాల్సిన వ్యక్తిగా సలహాలు మాత్రం బాగా ఇస్తూ ఉండడం మాత్రం అందరికీ తెలిసిందే. మరి ఈ సలహాలను డబుల్ ఇంజిన్ సర్కారు వాడుకుంటుందా, కేంద్రంలోని సర్కారు వాడుతుందా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి మనం.